హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం 4000 రూపాయల కొత్త పథకంకి సంబంధించి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఏ నెల నుండి ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, దీంతో పాటుగా కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు అనే రెండు అంశాలకి సంబంధించిన మరింత సమాచారం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీంతో పాటుగా ఈ నెలకి సంబంధించిన పెన్షన్, ఈ ఏప్రిల్ నెలలో రావాల్సిన పెన్షన్ మనకి మేలో ఇస్తున్నారు. అంటే ఉదాహరణకి మార్చి సంబంధించిన పెన్షన్ అనేది మనకి ఏప్రిల్లో ఇచ్చారు. ఇప్పుడు ఏప్రిల్ పెన్షన్ ఈ మే నెలలో ఎప్పుడు అందించబోతున్నారు అనే సమాచారం కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియోని వీక్షిస్తున్నారు? ఉదాహరణకి నల్గొండ వాళ్ళు ఎన్ఎల్జీ అని, హైదరాబాద్ వాళ్ళు హెచ్వైడి అని, అలాగే ఖమ్మం, ఆదిలాబాద్, వరంగల్, నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, అలాగే కొత్త జిల్లాల వాళ్ళు అందరూ కూడా మీ యొక్క సమాచారాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే అందరం కూడా ఈరోజు భావించాం, ఎవరైతే 2016లో పొందుతున్నారో వాళ్ళకి 4000 రూపాయల పెన్షన్ వస్తుందని, ఇప్పుడు 4016 పొందుతున్న దివ్యాంగుల మిత్రులకేమో 6000 రూపాయల పెన్షన్ వస్తుందని చెప్పేసి అందరూ కూడా భావించారు. అయితే తీరా చూస్తే 2 నెలలు అంటే 2 సంవత్సరాలు, సుమారుగా 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ప్రభుత్వం ఇంకా ఈ పెన్షన్లకి సంబంధించిన శుభవార్తలు వెల్లడించట్లేదని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ ఏం తెలుస్తున్నాయంటే, తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి ప్రభుత్వం కొన్ని విధానాలను ప్రవేశపెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ విధానాలలో మొట్టమొదటిది ఏంటి అంటే, కొత్తగా అర్హత పొందిన వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం. కొత్తగా అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుందనే సమాచారం తెలుస్తుంది. వీరు అంటే ఎవరు? మనకి 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టింది. అయితే 2024 జనవరి 6వ తారీఖు వరకు కూడా ప్రజాపాలనతో దరఖాస్తులు స్వీకరించింది. తెలంగాణ రాష్ట్రంలో ఏమేం పథకం పొందుతున్న వాళ్ళు ఉన్నారు, ఇంకేమేం పథకాలు కావాలనుకునే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి దరఖాస్తులు స్వీకరించింది. అయితే అప్పుడు దరఖాస్తు చేసుకోని వారు ఎవరైనా ఉంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనుంది. ఇవి దరఖాస్తులు వచ్చిన అన్ని దరఖాస్తులను ఒక జాబితాగా రూపొందించి ఈ ఫైనల్ లిస్ట్కి సంబంధించి ఆమోదం తెలిపిన తర్వాత మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతం 42 లక్షల మంది కొత్త పెన్షన్లు పొందుతున్నారు. వీరికి ఇప్పుడు దరఖాస్తులు చూసుకుంటే 8 లక్షలు కొత్త దరఖాస్తులు వచ్చాయి. అదనంగా మరొక 1 లక్ష అదనంగా మళ్ళీ కొత్త అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. అంటే 42 లక్షలు పాత పెన్షన్లు, ఇప్పుడు మొన్న ప్రజాపాలనలో 8 లక్షలు, కొత్తగా మరొక లక్ష అప్లికేషన్లు, దాదాపుగా 50 లక్షల వరకు, సుమారుగా 50 లక్షల వరకు మనకి కొత్త పెన్షన్లతో కూడిన పూర్తి స్థాయి బడ్జెట్ నిధుల కేటాయింపు చేసి కొత్త పెన్షన్లు రాబోయే 2026 నుండి ప్రభుత్వం పంపిణీ చేసే అవకాశాలు అవుపిస్తున్నాయని నిపుణులు సూచనలు చేస్తున్నారనమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల శాంక్షను, కొత్త పెన్షన్లకి సంబంధించిన పెంపు చేసిన నిధులన్నీ కూడా రాబోయే కొద్ది సంవత్సరాలలో, కొద్ది నెలలలో, అంటే మనకి మేబీ ఇస్తే డిసెంబర్లో కానీ, సెప్టెంబర్ నెలలో కానీ, లేదంటే 2026 సంక్రాంతికి కానీ ఇచ్చే అవకాశాలు అవుపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ కావచ్చు, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కావచ్చు, రైతు భరోసాకి సంబంధించి ఇప్పటివరకు ఇంకా 50% దాదాపుగా 5 ఎకరాలకు సంబంధించి కూడా నిధులు జమ కాలేదు. ఈ ప్రక్రియ మనకి భవిష్యత్తులో ఆగస్టు వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొత్త పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయనే సమాచారాలు తెలుస్తున్నాయి. ఇటు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ మే నెల చివరిలో ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.